నట సామ్రాట్ anr, ప్రముఖ దర్శకుడు వి మధుసూదన్ రావు, జగపతి పిక్చర్స్ అధినేత విబి రాజేంద్ర ప్రసాద్, స్వరబ్రహ్మ కెవి మహదేవన్ కాంబినేషన్లో వచ్చిన వరుస చిత్రాలు అంతస్తులు, ఆస్తిపరులు, అదృష్టవంతులు శతదినోత్సవ కేంద్రాల వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి అంతస్తులు సినిమా వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ బసంత్, విజయవాడ రాజకుమారి, నెల్లూరు శ్రీరామ్, గుంటూరు శేష్మహల్, రాజమండ్రి శ్యామల, విజయనగరం సరస్వతి టాకీస్. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి ఆస్తిపరులు సినిమా వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ సాగర్ టాకీస్, నెల్లూరు శ్రీరామ్ థియేటర్, గుంటూరు కృష్ణమహల్, విజయవాడ రాజకుమారి టాకీస్, రాజమండ్రి శ్యామల టాకీస్, విశాఖపట్నం వాణిమహల్. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నాటి అదృష్టవంతులు సినిమా వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ దీపక్ మహల్, విజయవాడ శ్రీ విజయ టాకీస్, విశాఖపట్నం వాణిమహల్, గుంటూరు కృష్ణమహల్, నెల్లూరు శ్రీనివాస మహల్.